Hello, hello to the whole team.
Thank you.
Hi, here, here. Hello to the whole team. I am Babita from Big T V. So నా క్వశ్చన్ అప్సర్ గారికి, డైరెక్టర్. హలో సార్, ట్రైలర్ బాగుంది. అయితే నా క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే, ఈ జనరేషన్లో ఆడియన్స్ చాలా సెన్సిబుల్ అయిపోయారు. అంటే మనం ఏది చూపించినా ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించుకొని చూపించినా they'll get some some or the other thing point out చేయడానికి దొరుకుతుంది. అట్లాంటిది మీరు ఒక టూ కంట్రీస్ని తీసుకొచ్చి ఇందులో చూపించారు. సో అట్లాంటి సెన్సిబిలిటీస్ ఏవైనా పాయింట్ అవుట్ అవుతాయి అని అనుకుంటున్నారా, లేకపోతే how confident you are about the story?
So ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ మీడియా మారిపోయిందండి. ఇంతకుముందు మనం two and half three hours movies చూపించినా చూసి బయటకు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మన అరచేతిలోనే మొత్తం ఎంటర్టైన్మెంట్ ఉంది. థర్టీ సెకండ్స్ టు వన్ మినిట్లో ఎంటర్టైన్ అయిపోతున్నారు అందరూ. There is a lot of options ఉన్నాయి. టూ అవర్స్ కూర్చోబెట్టాలంటే we need a strong content. So ఆ కంటెంట్ ఇందాక సార్ అడిగినట్టు డివోషన్కి ఎలా కనెక్ట్ చేశారంటే, ఒక మాట రీసెంట్గా మేము అనుకున్నాం, ప్రళయం పడగ విప్పిన ప్రతిసారి పరమేశ్వరుడు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాడని చెప్పేసి వింటాం. అది ఇప్పుడు రాబోతున్న ప్రళయం ఏంటి, ఆ ప్రళయానికి సంబంధించినవే ఆ శత్రు దేశాలు. ఆ ప్రళయం నుంచి ఆ పరమేశ్వరుడు ఏ రూపంలో వచ్చి కాపాడాడు ఆ కథ. ఇప్పుడు ఆ రాబోతున్న ప్రళయమే యూనిక్ పాయింట్ ఇక్కడ. ఇప్పటి వరకు ఎవరు చూడండి, ఎవరు టచ్ చేయండి, అదే మనం ఇంతకాలం దాస్తున్న పాయింట్ అదొకటే. ఆ ప్రళయాన్ని ఏ రూపంలో తెచ్చాడు, దాని పరిహారం ఎలా చేశాడు ఆ పరమశివుడు, ఇదంతా కలిపితేనే శివం భజే. సో అందుకు అదొక్క పాయింట్ని హైడ్ చేసి మిగతా దాని చుట్టూ నడిపే కథని చూపించాం. That's how we are confident అండి.
అశ్విన్ అన్న ఇక్కడ.
హాయ్.
హాయ్. పన్నెండేళ్ళు అయింది నాకు తెలిసి ఇండస్ట్రీకి వచ్చి. టూ థౌజండ్ ట్వెల్వ్ లెవెన్ నాకు తెలిసి ఎనిమిది సినిమాలు చేసావు.
అవునా? లెవెన్ లెవెన్ అంతే. అవును. ఆ, ఇది ఎయిత్ నైన్త్. అవును, ఎయిత్ నైన్త్.
ఏందన్న అంత స్లో అవసరమా? ఎందుకంటే అన్న డై అన్న డైరెక్టర్ ఉన్నాడు, మంచి మంచి స్టోరీస్ పిక్ చేసుకోవచ్చు, ఎందుకు లేట్?
మధ్యలో రో- రో-
ఇందాక వచ్చినట్టు గ్యాప్ వచ్చింది.
అది కాదు, నా- నువ్వు అది ఇందులో ఒక మాట చెప్పాలి. ఫస్ట్ నా మూవీ జీనియస్ జీనియస్ రిలీజ్ అయిన తర్వాత నేను ఆ, ముగ్గురు, నేను హవీష్ అండ్ వినోద్ కలిసి చేసాం. దాని తర్వాత నేను ఏంటి అసలు ఎలా ఏం సినిమా చేయాలనేది టైం హండ్రెడ్ పర్సెంట్ అది వచ్చేసింది. అది నేను అప్పుడు ఫస్ట్ సెకండ్ మూవీ ఎలా ఏం చేయాలి, అప్పుడు జత కలిసి రాజుగారి గది రాజుగారి గది సక్సెస్ అయిన తర్వాత ఎక్కువ హారర్ వచ్చింది. హారర్ చేస్తాం కరెక్ట్ కాదు ఎలాగ ఏంటి అన్నప్పుడు మళ్ళీ నాన్న నైనా బాయ్ ఫ్రెండ్స్, తర్వాత నాగార్జున గారు, సమంత గారు, అంటే మనకంటూ ఒక మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి ఎలాగ ఏంటి అని ఆలోచించున్న టైంలోనే మనకి కరోనా, మనకి ఆ టైంలో ఆ సిక్స్ ఇయర్స్ తర్వాత కరోనానే రెండేళ్ళు మూడేళ్ళు ఆ టైంలో అన్ని డిజిటల్సే తప్పితే సినిమా అనేది రాలా. ఈ కాన్సెప్ట్ కాన్సెప్ట్ నచ్చితేనే చేద్దాం అనుకో. చాలా అడుగుతుంటారు ఎక్కువ హారర్ అనో లేకపోతే ఇంకోటి అంటే కాదు, ఏదైనా యూనిక్ పట్టుకోవాలని చెప్పి ఏదైనా చేస్తే మంచి సినిమా చేయాలి, లేకపోతే వద్దులే అంటాడు అన్నయ్య కూడా. సో ఆ పాయింట్ ఆఫ్ లో నాకు హిడింబా కాన్సెప్ట్ అది డిఫరెంట్గా అనిపించి క్యానబిల్ మీద చేశాను. ఇమ్మీడియట్గా ఈ సినిమా అయితే శివం భజే నాకు వినంగానే బాగా నచ్చింది, అన్నయ్య గారికి బాగా నచ్చింది. అంతే, అంతకు మించి నేను ఏదో కావాలని అని కాదు, నాకు కథ నచ్చితే ఇమ్మీడియట్గా చేసేస్తాను. అలా ఏం లేదు.
జత కలిసే తర్వాత నాకు తెలిసి లవ్ స్టోరీస్ ఏం పిక్ చేసుకోలేదు.
చేయమంటారు లవ్ స్టోరీ?
బ్యాక్ చేయాలి కదా, back to back to action dramas చేస్తున్నారు.
లేదు లేదు, లవ్ స్టోరీ నాకు నాకంటూ ఏదైనా మంచి కథ తీసుకురండి అబ్బా, లవ్ స్టోరీ చేస్తాను, ఎందుకు చేయను, చేయకుండా ఉండను. బట్ రాలా నాకు లవ్ స్టోరీ ఇంకేం రాలా, వస్తే చేస్తాను.
యూనివర్సల్ కంటెంట్ లాగా అనిపించింది. అట్లాంటప్పుడు అందరూ పాన్ ఇండియాకి వెళ్తున్నారు, కంటెంట్ హీరోతో సంబంధం లేకుండా కంటెంట్ బాగుంటే పాన్ ఇండియాకి వెళ్తారు. అటువంటిది ఎందుకు ట్రై చేయలేదు మీరు?
అంటే యాక్చువల్గా మార్కెట్ బడ్జెట్స్ కూడా ఉంటాయి కదా, అది మనం మనం ఎలా చెప్తాం అది. అంటే ఒక ఒక ప్రొడ్యూసర్ మహేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు, ఈ అశ్విన్ గారితో సినిమా చేయాలంటే ఎంత పెట్టచ్చు, ఎంత రిటర్న్స్ వస్తాయి, తన ముందు సినిమా ఎంత చేసింది, ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. పాన్ ఇండియా అంటే మినిమం పాతిక ముప్పై కోట్లు లేనిదే పాన్ ఇండియా సినిమా అవ్వదు. బట్ అది అది మన మనతో టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి చాలా పాన్ ఇండియా సినిమాలు వెళ్ళి చాలా హిట్ అయినాయి. బట్ డెఫినెట్గా స్క్రిప్ట్ స్క్రిప్ట్ని నమ్ముకుంటాను నేను ఎక్కువ, కంటెంటే పాన్ ఇండియా కంటెంట్ అని అనుకుంటా. హిడింబా ఇక్కడికన్నా హిందీలో బాగా చూశారు, అది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, హిందీలో చాలా చాలా బాగా వెళ్ళింది అన్నారు. ఇప్పుడు శివం భజే నాకు పాన్ ఇండియా రిలీజులు కాకపోయినా సినిమా రీచ్ అయితే చాలు, I'm very much happy.
ఇది అశ్విన్ బాబు మార్కెట్ కంటే ఎక్కువ పెట్టారా తక్కువ పెట్టారా?
అదే అది మహేశ్వర్ రెడ్డి గారిని అడగాలి, మీరు ప్రొడ్యూసర్ గారిని అడగాలి.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.